సిటీ న్యూస్కి స్వాగతం.
వరంగల్ వరంగల్ నగరంలో అక్రమ నిర్మాణాలపై వరంగల్ అధికారులు కొరడు జుల్పిస్తున్నారు. తెల్లవారుజాము నుంచే రోడ్లపై అక్రమంగా నిర్మించిన నిర్మాణ కాంప్లెక్స్లను అధికారులు కూలగొడుతున్నారు. ఈ సందర్భంగా గ్రేటర్ వరంగల్ చౌరస్తాలో నిబంధనలకు విరుద్ధంగా అక్రమ నిర్మాణాలు చేపట్టి నిర్మించిన వర్ణం షాపింగ్ మాల్ను అది బల్దియా అధికారులు కూలగొట్టారు. ఈ సందర్భంగా ఇప్పటి వరకు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ తీసుకోకుండా కమర్షియల్ భవనం నిర్మించి వాణిజ్య కార్యకలాపాలు నిర్వహిస్తున్నారని ఈ సందర్భంగా బల్దియా అధికారులు తెలిపారు. రోడ్డు స్థలాన్ని ఆక్రమించుకున్న నిర్మాణాలను అధికారులు కూలగొట్టారు. గ్రేటర్ వరంగల్లో మున్సిపల్ నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు చేపడితే కఠిన చర్యలు తప్పవని. వరంగల్ వరంగల్ నగరంలో అక్రమ నిర్మాణాలపై వరంగల్ అధికారులు కొరడు జుల్పిస్తున్నారు. తెల్లవారుజాము నుంచే రోడ్లపై అక్రమంగా నిర్మించిన నిర్మాణ కాంప్లెక్స్లను అధికారులు కూలగొడుతున్నారు. ఈ సందర్భంగా గ్రేటర్ వరంగల్ చౌరస్తాలో నిబంధనలకు విరుద్ధంగా అక్రమ నిర్మాణాలు చేపట్టి నిర్మించిన వర్ణం షాపింగ్ మాల్ను అది బల్దియా అధికారులు కూలగొట్టారు. ఈ సందర్భంగా ఇప్పటి వరకు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ తీసుకోకుండా కమర్షియల్ భవనం నిర్మించి వాణిజ్య కార్యకలాపాలు నిర్వహిస్తున్నారని ఈ సందర్భంగా బల్దియా అధికారులు తెలిపారు. రోడ్డు స్థలాన్ని ఆక్రమించుకున్న నిర్మాణాలను అధికారులు కూలగొట్టారు. గ్రేటర్ వరంగల్లో మున్సిపల్ నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు చేపడితే కఠిన చర్యలు తప్పవని.
గ్రేటర్ వరంగల్ పరిధిలో ఉన్న ప్రజలకు నా విన్నపము ఏంటిదంటే, కమర్షియల్గా తీసుకున్న బిల్డింగ్లలో ఏదైతే స్టిల్ట్ ఉన్నదో స్టిల్ట్ని పార్కింగ్ కొరకే యూజ్ చేసుకోవాలి. ఇదే కాదు, చాలా ఉన్నాయి ఇంకా డెమాలిషన్ చేసేటి, ఇప్పటి నుంచి చేస్తూనే ఉంటాము. మీది మీరు రిస్టోర్ చేసుకోండి. స్టిల్ట్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పార్కింగ్ కొరకే యూజ్ చేయాలి. దానివల్ల ఏమైతుందంటే రోడ్డు మీద వీళ్ళ బిజినెస్కి వచ్చే వాళ్ళంతా రోడ్డు మీద బండ్లు పెట్టడం వల్ల ప్రజల నుండి ఊకే మాకు కంప్లైంట్ రావడం, స్టిల్ట్ని మిస్యూజ్ చేయడం, దాంట్లో భాగంగానే ఇలా ఈ స్టిల్ట్ని క్లియర్ చేశాము. మళ్ళీ వాళ్ళకి చెప్పాము, ఇప్పటికే ఉన్న మెటీరియల్ అంతా మీరు stilt stilt plus three floor తీసుకున్నారు, సెల్లారు స్టిల్ట్లు ప్లస్ త్రీ ఫ్లోర్ మీద వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. స్టిల్ట్ని మాత్రం పార్కింగ్ కొరకే యూజ్ చేయాలి. దయచేసి ప్రతి ప్రజలకు, ప్రతి ఓనర్స్కు, ప్రతి బిజినెస్ మ్యాన్ చెప్పేది అంటే అది మీకే మీ కొరకే మేము చేసేది, మాకేం పర్సనల్ ఏం లేదు. కాబట్టి స్ట్రీట్ని పార్కింగ్ కొరకే యూజ్ చేసి యాజ్ పర్ అప్రూవల్ ప్లాన్ ప్రకారంగా మీరు యూజ్ చేసుకుంటే మీకు లాస్ కాదు. ఇప్పుడు మిస్యూజ్ చేయడం వల్ల ఏదైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళకు కూడా లాసే, మాకు కూడా వ్యయ ప్రయాసం ఇది డిమాలిషన్ చేయడం, మేమంతా మ్యాన్ పవరింగ్ ఈన్ పవరింగ్ చేసుకోవడం కూడా. కాబట్టి దయచేసి ఏదైతే మళ్ళీ మళ్ళీ కోరుకునేది స్ట్రీట్ని మాత్రం పార్కింగ్ కొరకు యూజ్ చేస్తే ప్రజలకు మంచిది, మనకు కూడా మంచిది, మీకు కూడా సాఫీగా ఏది బిజినెస్ నడుస్తుందని కోరుకుంటూ నేను ఇంతటితో ముగిస్తున్నాను.
డిప్యూటీ కమిషనర్ గారు, కమిషనర్ గారు ఇచ్చినటువంటి రిక్వెస్ట్ లెటర్ మీద ఈరోజు ఉదయం ఏడు గంటల నుంచి వరంగల్ చౌరస్తా నుంచి ఎంజిఎం హాస్పిటల్ వరకు ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ని క్లియర్ చేయడానికి ఫుట్పాత్ మీద అండ్ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ చేయడం జరిగింది. వాటిని క్లియరెన్స్ చేస్తున్నాము. దాని గురించి మాకు బందోబస్తు కావాలని చెప్పేసి అని అడగడం జరిగింది. ఈ విషయాన్ని మా ఉన్నతాధికారులకు దృష్టి తీసుకెళ్ళి వాళ్ళ ఉత్తర్వుల మేరకు ఒక ముప్పై మంది సిబ్బందితో ఈరోజు వచ్చేసి ఈ ఎంక్రోచ్మెంట్ క్లియరెన్స్ జీడబ్ల్యూసీలో చేస్తుంటే మేము వాళ్ళకి రక్షణగా ఉండడం జరిగింది. ఎవరైనా వచ్చి అడ్డగించి వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటే వాళ్ళని రెస్ట్రిక్ట్ చేయడం కోసం అని చెప్పేసి అని భద్రత గురించి రావడం జరిగింది. ఎక్కడ కూడా ఏమీ డిస్టర్బెన్స్ లేకుండా ప్రశాంతంగానే ఈ ఎంక్రోచ్మెంట్స్ అనేది క్లియర్ చేయడం జరిగింది.